ఈ నెల 29 తారీఖు రోజు సారా బాలమురళి కృష్ణ, ఈయన Airtel vigilance team incharge, Medak టౌన్లో ఒక దరఖాస్తు ఇచ్చిండు. అదేంటంటే బిగ్ బజార్ దగ్గర ఎయిర్టెల్ టవర్ దగ్గర టవర్కి సంబంధించిన ఆర్టిఎక్స్ యూనిట్ దొంగిలించబడిందని ఒక దరఖాస్తు ఇస్తే, 29 నాడు మన ఎస్ఐ గారు మరి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత సిఐ గారు ఇన్వెస్టిగేషన్. దీంట్లో టెక్నికల్ టీము, తర్వాత సాంకేతిక నిపుణులతోటి ఈ కేసు ఈరోజు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇతని పేరు వచ్చేసి, నేరస్తుని పేరు వచ్చి రమావత్ రమేష్ కుమార్. ఇతనికి 30 సంవత్సరాలు ఉంటాయి. ఇతని బూదిపల్లి తాండా, హవేలిఘన్పూర్ మండలం. టెక్నికల్ ఆధారంగా ఈరోజు సిఐ మెదక్ టౌన్ పి మహేష్ గారు, ఆయన special party, ID party team అలా పట్టుకున్నారు. అతని దగ్గర నుంచి ఒక ఆర్టిఎక్స్ బ్యాటరీస్ స్వాధీనం పరచడం జరిగింది. అతను గతంలో కూడా ఇంకా నాలుగు కేసులలో ఇతను నిందితుడిగా ఉన్నాడు. ఒకటి 249/25 under section 302 BNS Medak town rural కేసులో మక్తభూపతిపూర్లో జరిగింది. అలాగే 141/25 జోగిపేట పిఎస్, ఇది మే నెలలో జోగిపేటలో జరిగింది. అలాగే హవేలిఘన్పురంలో జూలై 27 తారీఖు రోజు ఒక కేసు నమోదైంది. అలాగే మెదక్ టౌన్లోనే మన గాంధీనగర్లో మే 14 తారీఖు అయింది. ఈ నాలుగు కేసులు అతను చేశాడు. అతను ఎందుకంటే గతంలో ఈ ఎయిర్టెల్ టవర్ మెదక్లో దాదాపు 2 సంవత్సరాలు పనిచేసిండు. 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత జీతం సరిగా వస్తలేదని చెప్పి ఎయిర్టెల్ కంపెనీలో బ్యాటరీ దగ్గర పని మానుకున్నాడు. ఆ తర్వాత ఈ డబ్బులు ఈజీగా వస్తున్న ఉద్దేశంతో ఇతను జల్సాలకు అలవాటు పడి ఈ యొక్క బ్యాటరీ దొంగతనం మొదలుపెట్టిండు. ఇది ఒక్కొక్క బ్యాటరీ విలువ దాదాపు 30,000 ఉంటుంది. అలాగే గతంలో ఇతను ఆ ఎయిర్టెల్లో 2 ఇయర్స్ పనిచేసిన తర్వాత, పని బంద్ పెట్టిన తర్వాత ఈజీగా జల్సాలకు అలవాటు పడి ఎయిర్టెల్ టవర్ దొంగతనం చేయాలని చెప్పి లాస్ట్ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ఈ నేరాలకు పాల్పడ్డాడు. ఈ దొంగతనంలో ఆయన ఇతను బీఈడీ చదువుకున్నాడు. అట్లాగే డిగ్రీ సగం వరకు పూర్తి చేసిండు. అలాగే ఇతను గతంలో రెండుసార్లు రిక్రూట్మెంట్ అప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ కూడా పోయాడు, కానీ ఫిజికల్ టెస్ట్ దాంట్లో ఫెయిల్ అయిండు. ఆ తర్వాత ఈ నేరాలకు జల్సాగా ఎయిర్టెల్ టవర్ టెక్నీషియన్ కాబట్టి ఈజీగా ఈ టవర్స్ దొంగతనం చేయొచ్చనే ఉద్దేశంతో ఈ యొక్క నేరాలకు పాల్పడినాడు. ఇతని దగ్గర నుంచి ఇప్పుడు దాదాపు ఎనిమిది బ్యాటరీలు, తర్వాత వాటి విలువ వచ్చేసి 2,40,000, అలాగే ఇప్పుడు నగదు 92,000, దాదాపు 3,32,000. ఇప్పుడు మనకు ఈ ప్రాపర్టీ మొత్తము అతని దగ్గర నుంచి రికవర్ చేయడం అయింది. అతను ఈ రోజు అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ నిమిత్తం పంపడం జరుగుతుంది. అలాగే.